ఎస్ ద మోస్ట్ అవైటెడ్ ఇందాక నుంచి మన కార్యక్రమంలో వేచి చూస్తూ ఉన్నాము ఎప్పుడెప్పుడు అని మరి కొన్ని నిమిషాల్లోనే మరి ఈ చక్కటి చెక్ ఈ చక్కటి ప్రారంభ ఈ చక్కటి ప్రారంభోత్సవ వేడుకని మేము ముందుకు తీసుకొస్తూ మరి మన ముందుకి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణాన్ని చేరుకోబోతున్నారు ఒక్కసారి గట్టిగా మీ అందరి కరితధ్వానాల మధ్యన సాధారణంగా ఆహ్వానించబోతున్నాము ఒక్కసారి మీ అందరి కరత ధ్వానాల మధ్యన ద మోస్ట్ అవైటెడ్ డైనమిక్ విజనరీ లీడర్ వీ బీన్ వెయిటింగ్ ఫర్ బిఎస్ఎన్ఎల్ వారి ఆధ్వర్యంలో స్వదేశీ ఫోర్ జీ మొబైల్ నెట్వర్క్ని మన ముందుకు తీసుకొస్తూ ప్రతి గ్రామంలో అందుబాటులోకి తీసుకొస్తూ కొత్త వరవ్ని సృష్టించడానికి మరొక మైలు రాయి కింద నిలిచింది ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ హార్ట్ యూ వెల్కమ్ యూ ప్రజెంట్ సార్ వారికి ఇవాల్సి కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ వివేక్ బాంజల్ గారు డిరెక్టర్ సిఎఫ్ఏ బిఎస్ఎన్ఎల్ టు ప్లీజ్ టు ఆర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రిప్రజెంటింగ్ ది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గౌరవనీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి అటువైపు కేంద్రం ఇటువైపు రాష్ట్రం సో ఇరు పక్షాన జరుపుకుంటున్న అతి పెద్ద వేడుక థ్యాంక్ యూ సో మచ్ సార్ వితౌట్ ఎనీ ఫర్దర్ డూ ఐ మై నవ్ కాల్ అప్ ఆన్ గౌరవనీలు శ్రీ ఎం శేషాచలం గారు సిజిఎం రిప్రజెంటింగ్ ఆంధ్రప్రదేశ్ మరి ఇవాళ టెలికామ్ శాఖని రిప్రజెంట్ చేస్తూ గౌరవనీయులు ఎం శేషాచలం గారిని సగౌరవంగా ఆహ్వానిస్తూ సో ప్లీజ్ అడ్రస్ ఆర్ డెస్టింగ్ విస్ట్ గెస్ట్ సర్ టు ప్లీజ్ వెల్కమ్ దెమ్ సభకు నమస్కారం వేదిక నేను అలంకరించిన పెద్దలకి నా హృదయపూర్వక అభినందనలు నవ్యాంధ్ర నిర్మాత దార్శనిక నాయకులు రాష్ట్రాన్ని అగ్రగామిగా సాంకేతిక అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడంలో దూరదృష్టి సమర్థత గల మన ప్రియతమ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని బిఎస్ఎన్ఎల్ స్వదేశీ ఫోర్ జీ లాంచ్ వేదికపైకి ముఖ్య అతిథిగా హృదయపూర్వకంగా ఆహ్వానించడం నా భాగ్యంగా భావిస్తున్నాను సార్ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం చేయాలన్న మీ కళ వ్యవసాయ పారిశ్రామిక రంగాలలో సమగ్ర అభివృద్ధి మరియు ఆంధ్రప్రదేశ్ను డిజిటల్ శక్తిగా రూపాంతరం చేయాలనే మీ మహోన్నతమైన ఆశయం మీ మహత్తరమైన దృష్టికోణాన్ని ప్రతిబింబిస్తుంది విశేష అనుభవం కలిగిన మీ నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ గవర్నెన్స్ కు ప్రతీకగా ప్రపంచ స్థాయి మౌలిక వనరుల కేంద్రంగా పురోగతి సంస్కరణలకు మార్గదర్శంగా నిలిచింది అయ్యా మీకు మీరే సాటి ఈరోజు మీరు మా మధ్య ఉండడం మా అందరికీ గొప్ప గౌరవంగా భావిస్తున్నాము నిష్ణాతులైన వైద్యుడిగా మోస్ట్ సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా సేవాభావమే పరమావధంగా కలిగిన కేంద్ర సహాయ సమాచార శాఖ మంత్రివర్యులు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే ఫ్రెండ్ ఫిలాసఫర్ అండ్ గైడ్ గౌరవనీయ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఈ వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము సార్ ప్రజల ప్రతినిధిగా భారత్ టెలికాం రంగాన్ని ముందుకు నడిపించే బాధ్యతను మీరు చేపట్టారు మీకు ఉన్న అపారమైన ప్రపంచ అనుభవంతో పాటు గ్రామీణ అభివృద్ధి మరియు డిజిటలైజేషన్ పట్ల మీకున్న అంకిత భావము భారతీయ టెలికాం రంగానికే ప్రేరణగా నిలుస్తోంది బిఎస్ఎన్ఎల్ స్వదేశీకరణ ప్రయాణానికి మీరు మార్గదర్శకులయ్యారు బిఎస్ఎన్ఎల్ సి డాట్ టీసిఎస్ ఉన్నతాధికారులతో మీరు నిరంతరం సమీక్షలు నిర్వహిస్తూ నక్ష నిర్దేశిస్తూ క్లిష్టమైన అవరోధాలను అధిగమించడానికి అద్భుతమైన మార్గనిర్దేశం చేశారు అందువల్ల పదహైదు నెలల్లోనే భారత్లో స్వదేశీ ఫోర్ జీ విస్తరణ అనే స్వప్నాన్ని సుసాధ్యం చేశారు ఈరోజు మీరు మా మధ్య ఉండడం మా అందరికీ చాలా ఆనందదాయకం శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్య మంత్రివర్యులు గౌరవ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను తర్వాత శ్రీ కేసినేని శివనాథ్ గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు సార్ మీరు ఎల్లప్పుడూ మాతోనే ఉంటారు మాకు అండగా నిలుస్తారు మీకు వందనములు మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను గౌరవనీయులు సి డాట్ ముఖ్య కార్యనిర్వాహక అధికారి డాక్టర్ ఆర్కే ఉపాధ్యాయ గారిని వేదిక మీదిగా ఆహ్వానిస్తున్నాము భారత్ టెలికాం రంగంలో సీ డాట్ను అగ్రగామిగా నిలిపారు స్వదేశీ ఫోర్ జీ కోర్ నెట్వర్క్ నిర్మాణాన్ని సాధించిన విశిష్ట నాయకత్వం ఇది గౌరవ్ బిఎస్ఎల్ కార్పొరేట్ కార్యాలయం డైరెక్టర్ సిఎఫ్ఏ శ్రీ వివేక్ బంజాల్ గారికి హృదయపూర్వక ఆహ్వానం మీ నాయకత్వంలో బిఎస్ఎన్ఎల్ రెండు లక్షల ఎఫ్టీటిహెచ్ నుంచి నలభై రెండు లక్షల ఎఫ్టీటిహెచ్ కనెక్షన్ సాధించగా డౌన్లోడ్స్ ఎయిటీ పిటాబైట్స్ నుంచి ఎయిట్ హండ్రెడ్ పీటాబైట్స్ అంటే వంద రెట్లు పెరిగింది బిఎస్ఎన్ఎల్కు ఆదాయం మెరుగైన అత్యంత కష్టకాలంలో బిఎస్ఎన్ నుంచి వచ్చిన మెరుగైన ఆదాయం సంస్థను ఎంతో ఆదుకుంది అందుకు మీరు ఎల్లప్పుడూ మేము నిడపడి ఉంటాము అంతేకాకుండా శ్రీ గద్దే రామోహన్ గారు విజయవాడ తూర్పు శాసనసభ్యులు శ్రీ బోండా మోహమేశ్వర గారు తర్వాత మిగతా ప్రముఖులు అందరూ కూడాను ఇక్కడ వచ్చి ఉన్నందుకు మాకు చాలా సంతోషము కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ సంస్థల ప్రముఖులకు డిప్యూ కలెక్టర్ లక్ష్మీషా గారికి మీ విలువైన మా విలువైన టెక్నాలజీ పార్ట్నర్స్ టీసీఎస్ సీడా పేస్ మరియు ఐఆర్ఎస్ ప్రతినిధులకు నా హృదయపూర్వక ఆహ్వానం ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు మిత్రులకు ముఖ్యంగా ఎన్ఐసి ప్రతినిధులకు ఖచ్చంగా ఇక్కడికి వచ్చిన వీక్షిస్తున్న వినియో వినియోగదారులకు బిఎస్ఎన్ఎల్ ఉన్నత ఉన్నతాధికారులకు స్టాఫ్కు సాదర ఆహ్వానం మీరు మా మీద ఉంచిన విశ్వాసం మిమ్మల్ని మమ్మల్ని డిజిటల్ లైఫ్ లైన్ ఆఫ్ ఇండియాగా సేవలు అందించడానికి నిరంతరం ప్రేరేపిస్తోంది బిఎస్ఎన్ఎల్ ఆర్గనైజ్ చేసిన అతి గొప్ప స్టేజ్లో ఇది ఒకటి ఇందులో మన మధ్య మన ముఖ్యమంత్రి వర్యులు ఉండడము చాలా సంతోషకరము మనం వారిని గట్టిగా కోరుతూ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు గౌరవనీయులు శ్రీ ఎం శేషాచలం గారు సో సిజిఎం ఆంధ్రప్రదేశ్ టెలికామ్ని రిప్రజెంట్ చేస్తూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మరి తదుపరి ఇవాల్టి కార్యక్రమంలో మరి స్టేజ్ మీద విచేస్తున్న గౌరవనీయులు మరి విజయవాడ ఎంపీ గారు గౌరవనీయులు శ్రీ కేసినేని శివనాథ్ గారికి ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ సర్ ఫర్ మాకింగ్ అవర్ ప్రెజెన్స్ అలాగే మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరొకరిని సగౌరవంగా మాట్లాడించే ప్రయత్నం చేయబోతున్నాము దాంట్లో భాగంగా మరి స్టేట్ నెట్వర్క్ గురించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు శ్రీ వివేక్ బాన్జల్ గారు డైరెక్టర్ సిఎఫ్ఏ సో ఇవాల్టీ ఒకేషన్ గురించి సో రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ గివ్ ది ఇంపార్టెన్స్ ఫర్ ది ఒకేషన్ చీఫ్ మినిస్టర్ శ్రీ नारा चंद्र बाबू नायडू रेस्पेक्टेड ऑनरेबल मिनिस्टर ऑफ स्टेट फॉर कम्युनिकेशन रूरल डेवलपमेंट डॉक्टर चंद्रशेखर फेनास्वामी रेस्पेक्टेड ऑनरेबल मिनिस्टर ऑफ़ हेल्थ फैमिली वेलफेयर एंड मेडिकल एजुकेशन श्री सत्य कुमार यादव दि मेंबर ऑफ पार्लियामेंट फ्रॉम विजयवाड़ा माई फ्रेंड सी ऑफ सी डॉट मिस्टर राजकुमार उपाध्याय एंड सी आंध्र प्रदेश बी एस ऑल डिस्टिंग्विश्ड गेस्ट Senior officers from AP State Government, DOT, LSA and Headquarters, Postal, our very special customers who have joined us from villages, my energetic team of BSNL, and my brothers and sisters. Andariki Na Radhay Namaskaramulu. It is indeed a privilege to be here amongst all the विजनरी लीडर्स हु हैव टेकन अस टू अटेप क्लोजर टू आत्मनिर्भर भारत 4G हम सबके जीवन में एक क्रांति लेके आया है लेकिन हम में से बहुत कम लोगों को यह पता है कि पूरी दुनिया में सिर्फ चार देशों में 4G की टेक्नोलॉजी डेवलप हुई है और आज से भारत पांचवा देश होगा दुनिया का 4G technology. and thanks to our honourable prime minister, whose vision and support made it possible. i take pride in informing you that this technology has been vigorously tested with close to 93,000 4g towers across india, including 14,000 towers in uncovered villages. it is ready to serve our country with a proud swadeshi tag bsnl in ap state has around 6000 such 4g towers including 1200 towers covering 2600 villages which are uncovered and this has been made possible with the unwavering support of honorable chief minister and active participation of all the state governments of ap state Further, with 3,200 network nodes of FTTH serving 2.5 lakh customers in AP with 20,000 kilometers of fibers, Swarna Andhra 2047 Sakaram Chayar Nadiki BSNL AP Sada Sannidham. Sir, who better than you, one of the earliest dreamer of a digital state? can visualize that growth 10% growth of telecom in terms of mobile penetration or data utilization the gdp can result a growth of up to 2% on behalf of bsnl i extend my deepest gratitude to our honorable chief minister all the dignitaries on the dais with special mention of our beloved Honourable Minister of State, famous Anisar, who is guiding, encouraging and inspiring us on every step. Before I leave, I thank from bottom of my heart to all our customers who have supported and patronised BSNL and its dedicated and energetic team for 25 years. And we celebrate the silver jubilee of BSNL with such a defining moment.